అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని స్థానిక రుద్రంపేట సమీపంలోనే ఉన్న వాల్మీకి భవనం నందు ఆదివారం మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు వాల్మీకి ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో వాల్మీకి ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాల జెడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సమావేశంలో జెడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మ మాట్లాడుతూ, ముఖ్యంగా వాల్మీకుల అభివృద్ధి కోసం కలిసికట్టుగా ఏ పార్టీలో ఉన్నా పని చేయాలన్నారు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చే వరకు వాల్మీకి ప్రజాప్రతినిధులు మరియు ఉద్యోగ సంఘాలు అందరూ కలిసి పనిచేయాలని ఉమ్మడి జిల్లాల జెడ్పీ చైర్మన్ బోయ గిరిజమ్మ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్సీ మంగమ్మ, పార్లమెంటు సభ్యుడు అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు, విరూపాక్షి, వాల్మీకి సంఘం నాయకులు మరియు వాల్మీకి ఉద్యోగులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.